హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మేడం స్క్రీన్ షాట్ పెట్టింది ఇది. ఇవి వచ్చి వేరే సూక్ కాడ ఉంటాయి. సూక్ అంటే అదొక మార్కెట్, అంటే అదొక షాపు. ఆ షాపు పెట్టింది, ఆ షాప్ లొకేషన్ పెట్టింది. నేను ఆ షాప్ దగ్గరికి వచ్చినాను ఆ సామాన్ ఎత్తుకోపోదామని.
ಏಯ್, ನನ್ನ ನೇನು ಗಾಂಡು ಅಂತ ತಿಳ್ಕೊಂಡಿದೀಯಾ? ನಾನು ಗಾಂಡು ಅಲ್ಲ, ಗಾಂಡೀವಿ.
అది వచ్చి సేమ్ ఇలాగే ఉంటుంది, కానీ ఇట్లాంటిదే, అది వేరే మోడల్. ఈ షాప్లోకి వచ్చి తీసుకున్నాను. ఇది వచ్చి పదహైదు దినాల తొమ్మిది వందల ఫిల్స్. దాదాపు మన డబ్బులు వచ్చి సుమారుగా అవుతుంది మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అవుతుంది. ఇది పొరపాటున మనం తీసుకుని పోయేటప్పుడు పగిలిపోయింది అనుకో, మనమే కట్టుకోవాలి ఈ డబ్బులు ఖచ్చితంగా, ఎందుకంటే ఇదంతా గాజుని. ఇది వచ్చి మొత్తం అన్నీ వచ్చి నాలుగు తీసుకున్నాను. అరవై మూడు దినాల అరవై ఆరు వందల ఫిల్స్ అయింది. ఇది మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో కామెంట్ చేసిండి. ఇవి ప్యాక్ చేసి నా చేతికి ఇచ్చేసినారు. మా మేడం వచ్చింటే వీళ్ళు పైకి ఎత్తుకొచ్చి ఇచ్చింటారు. మా మేడం రాలేదు కాబట్టి నేనే ఎత్తుకొని పోవాలి పైకి.
గౌతమ్ అసలు వీడు మన సైడేనా?
అఫ్ కోర్స్ రా.
మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు? I don't like this interrogation tone.
మళ్ళా ఇవి వేరే పెట్టినింది బొంతలు, ఇవి అంటే పరుచుకుంటాను అవి. అవి వచ్చి ఇరవై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.